అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూడకుండా వేగిరపడి కామెంట్స్ పెట్టకండి. నా ఆలోచన, వాదన, వేదన అంతా కూడా సంస్కరణ కోసమే. స్వామియే శరణమయ్యప్ప. భగవంతుని ఈ నామం ఆ పరమాత్మని చేరుకోవడానికి ఉన్న మార్గం కలియుగంలో ఎంతో గొప్పది. నిష్ఠా నియమాలతో మనల్ని మనం అంతః బాహ్య శుద్ధి చేసుకుంటూ సంసారమునందున్న ఈతి బాధల నుంచి బయటపడవెయ్యు అని ఆ పరమాత్మని మనం అయ్యప్ప స్వామి రూపం ద్వారా వేడుకుంటాం. మన ముందు జనరేషన్లో అయ్యప్ప స్వామి మాలధారణ అని తలుచుకుంటే తనువు పులకరించేది. మాల వేసుకున్న స్వాములను చూస్తే అదో తెలియని అనుభూతి. వారు మన పక్క నుంచి వెళుతుంటే గంధం విభూతి వలన సహజంగా వచ్చేటటువంటి చక్కటి సువాసన. వారి భజనలు, ఆటపాటలు, పడిపూజ, మణికంఠస్వామి, కన్యస్వామి, కత్తిస్వామి, ఘంటస్వామి, గధాస్వామి, గురుస్వామి, ఇలా ఎన్నో విషయాలు మనల్ని ఆనందింపజేసేవి. అన్నిటికీ మించి శబరిమల కొండపై వెలిగించే మకర జ్యోతి, స్వామివారి ఆభరణాలు తీసుకువెళుతుంటే పైన తిరిగే గరుడజాతి పక్షుల వలయం, మఖ నక్షత్ర దర్శనం, 18 మెట్లు, దీక్ష సంపూర్ణత్వానికి సూచికగా పగలగొట్టేటటువంటి నేతితో నింపిన కొబ్బరికాయ, ఇలా ఇవన్నీ కూడా చక్కటి ఆచారాలు. పూర్తి నిష్ఠతో 11, 21, 41 రోజుల దీక్షలు ఇందులో కనిపిస్తాయి. అయితే మండల దీక్ష అత్యంత ప్రభావవంతమైనది. ఏదైనా దురలవాటు పోయి మంచి అలవాటు మనకి పెంపొందాలి అంటే కనీసం 41 రోజుల అభ్యాసం లేదా సాధన చేయాలంటారు పెద్దలు. అలా ఈ అయ్యప్ప దీక్ష ఎందరినో దుర్మార్గం నుంచి సన్మార్గం వైపు నడిపిస్తున్నది. కానీ కాలం మారింది, కలి ప్రభావం చొరబడింది. నాటి గురుస్వాముల తపస్సుకి నేటి గురుస్వాముల తపనకి చాలా తేడా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కూడా పోటీ వాతావరణం ఉంది. పోటీ ఉంటే ఉండింది, నియమాల మాల కాస్త దారి తప్పుతోంది. లోపాలు ఎక్కువై శాపంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. మాలధారణ విషయంలో నాడున్నంత కాఠిన్యం నేడు లేదు. ఇందులో కూడా లిబరల్ భావజాలం వచ్చేసింది. నిద్రాహారాల విషయంలో పట్టింపులు పోయాయి. స్త్రీని తాకకూడదు అనే సూత్రం పక్కకి పోయింది. ప్రస్తుత కాలమాన పరిస్థితులు, టెక్నాలజీ దీక్షను ఎక్కువ భంగం కలుగజేసే పరిస్థితులని కలిగిస్తున్నాయి అన్నది వాస్తవం. ప్రధానంగా మాలధారణలో ఉన్నప్పుడు బ్రహ్మచర్యం తప్పనిసరి, లేదంటే దీక్ష జోలికి పోకపోవడం మంచిది. చాలామంది యుక్త వయస్సులో ఉన్నవారు ఈ విషయాల్ని విస్మరిస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. కొత్తగా పెళ్ళైన వారు మాతలను ఒకే బైక్లో తీసుకువెళుతూ ఉన్నారు. ఇక్కడ తాకితే ఏదో అయిపోతుంది అని కాదు, మనసులో కూడా అటువంటి ఆలోచన రాకూడదు అని, హార్మోనుల డామినేషన్కి అవకాశం ఇవ్వకూడదు అని. ఇక కొంతమంది గురువులు లేకుండానే మాలలు వేసేస్తూ ఉన్నారు. మరి దేనికోసం వేస్తున్నారో, ఏ ప్రయోజనాల కోసమో వారికే తెలియాలి. ఇంకొంతమంది గురువులు సెక్యులర్ పాఠాలు నేర్పిస్తూ హిందువులను ఇంకా ఇంకా పడుకోబెట్టేస్తూ ఉన్నారు.
కేరళ, తమిళనాడులో ఉండేటటువంటి అయ్యప్ప భక్తులు కాషాయం లేదా ఇతర రంగులు గల వస్త్రాలను దీక్షలో వాడుతారు ఎక్కువగా. తెలుగునాట మాత్రం నలుపు రంగునే వాడుతారు. దీని వెనుక లాజిక్ ఏంటో మన గురుస్వాములే చెప్పాలి. ఇక వావర్ స్వామి అని ఇంత కష్టపడి దీక్ష చేసినటువంటి స్వాములు ఆ శబరిమల దగ్గరలో ఉన్నటువంటి ఆ వావర్ స్వామి దర్గాకు పోతారు. అక్కడున్నది సమాధి అనగా శవం. అక్కడికి వెళ్ళి వీళ్ళు ఇన్నాళ్ళు గడించినటువంటి పుణ్యఫలం అంతా ధారపోసేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి కొంత పాపాన్ని మోసుకు వస్తూ ఉన్నారు అనేది చాలామంది వినిపిస్తున్న వాదన. అయ్యప్ప శతనామావళిలో కూడా వావర్ అనే పేరుని కూడా ఎలా జొప్పించారో వారికే తెలియాలి. త్రేతాయుగ కాలానికి పూర్వం నుండి అయ్యప్ప గురించిన చరిత్ర ఉంది. వావర్ ఇందులోకి ఎలా చొరబడ్డారు అనేది ఆలోచించాలి. ఇక్కడే కాదు, ప్రతి హిందూ పవిత్ర ఆలయాలకు ఈ దర్గాలు ఎలా పక్కనే వచ్చి చేరాయి అనేది చరిత్ర కరెక్ట్గా అధ్యయనం చేస్తేనే తెలుస్తుంది. అంటే హిందువులకు సెక్యులర్ విషం ఎక్కియడానికి ప్రవేశపెట్టిన వ్యవస్థలే ఇవి అనే అనుమానం బలపడుతోంది. ఆలోచించాలి స్వాములు. ఇప్పటికే చాలామంది గురుస్వాములు వావర్ దర్గాకు పోవద్దు, పోయి పాపం మూటగట్టుకోవద్దు అని చెబుతున్నారు. మరికొంతమంది తప్పులేదు అని కూడా చెబుతున్నారు. అయితే నేను చెప్పాలనుకున్నది నాడు నేడు గురించి. నేడు మాల సూత్రాలు, నియమాలు చాలా వరకు పక్కదారి పడుతూ ఉన్నాయి. అసలు మాల వేసేది మనలో చెడు పోవడానికి, కానీ మనలో ఉన్న వ్యసనాలు 40 రోజులు పంటి బిగువున బిగబట్టుకొని మాల తీయంగానే వెళ్ళి బార్లో కూర్చొని మళ్ళీ వ్యసనపరులు కావాలని కాదు. బూతులు మాట్లాడటం, విపరీత మద్యపానం, జూదం, కుటుంబ కలహాలకు కారణమయ్యే అహం మరియు కోపం వీరటం కోసం, ఇటువంటి వాటి కోసం కదా మాల వేసేది. కోరిన కోర్కెలు తీర్చుకోవడం కోసం మాత్రమే కాదు కదా. అయ్యప్ప 40 రోజులు మాల వేసా, డీల్ డన్, నా కోరిక తీర్చేయి అంటే అదేం భక్తి అవుతుంది? ఇంకో మాట, భజనల్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి. ఇంతకుముందు శరణుఘోష అనేది ప్రత్యేక ఆకర్షణ. ఇప్పుడు శరణుఘోష అంటే రణగొణ ఘోషలాగా వినిపిస్తోంది. తప్పుగా అనుకోవద్దు, ఇది సత్యం. పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టి గట్టిగా అరవటం. స్పీకర్లు ఎంత పెద్దవని కాదు, ఆ స్పీకర్లకు తగ్గట్లుగా అరవాలి. స్పీకర్ల సామర్థ్యానికి మించి పాడటం జరుగుతుంది. ఇది గురుస్వాములు గమనించాలి. ఇది చాలా వరకు అక్కడి నుంచి పారిపోయేటటువంటి పరిస్థితి లేదా చెవులు మూసుకునేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తోంది. కొంతమంది స్వాములు భజనలో లీనమయ్యేలా భజనలు చేస్తూ ఉంటే మరికొంతమంది పారిపోయేలా చేస్తున్నారు అని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా ఎవరేమనుకున్నా ఇది సత్యం. ఇక సినిమా పాటలు, అందులోనూ రొమాంటిక్ సాంగ్స్, ఐటమ్ సాంగ్స్, వీటిని లిరిక్స్ మార్చి అయ్యప్ప పాటలుగా పాడుతున్నారు. ఇప్పుడు మన మైండ్లో ఆల్రెడీ హిట్ సాంగ్స్ అన్ని చొరబడిపోయి ఉంటాయి. వాటిని లిరిక్స్ మార్చి పాడినా కూడా అవే మళ్ళీ కూడా ఆటోమేటిక్గా మెదడులో ఇంకో లేయర్లో వినిపిస్తూ ఉంటాయి. అంత అవసరం ఏంటి? మరీ దారుణం, అత్తరు సాయిబు రారా అనే పాటను కూడా అయ్యప్ప స్వామికి మార్చి పాడుతున్నారు, లిరిక్స్ మార్చి. మొన్ననే మా సరౌండింగ్స్లో విని మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇవే కాదు, ఇంకా చాలా చాలా చెత్త సినిమా పాటల్ని, చెత్తని ఎందుకున్నానంటే అవి భక్తికి సంబంధం లేనివి కాబట్టి వాటిని అయ్యప్ప పాటలుగా మార్చి పాడుతున్నారు. ఏమంత అవసరం? ఎన్నో చక్కటి ఆల్బమ్స్ ఉన్నాయి అయ్యప్పకు సంబంధించి, అవి పాడొచ్చుగా.
ఇంకా కొన్ని సెక్యులర్ గీతాలు కూడా వచ్చి చొరబడ్డాయి. అల్లా అయ్యప్ప యేసు ఇలా ఇలా భజనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు మనకవి? మన ప్రసాదాలే తినని విశ్వాసాలను మన విశ్వాసంతో కలపటం అతికి నిదర్శనం. ఇది మతి చెడిన వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీక్షకు ఇలాంటి వ్యవహారాలు మైలి కలిగిస్తాయి. ఇక ఒక గురుస్వామి ఉన్నారు, అతని పేరు వెంకటేశ్వర శర్మ అనుకుంటాను, if I'm not wrong. అతనైతే స్కూల్కి పిల్లాడు మాల వేసుకుని వెళ్ళకూడదు, అక్కడ యూనిఫామ్ ఉంటుంది అని మనకే నీతులు చెబుతూ ఉన్నారు. ఇదే కాదు, మొత్తం అయ్యప్ప చరిత్ర తనకు తప్ప ఇంకెవరికీ తెలియదు అనే రీతిలో ఆయన వ్యవహరిస్తూ కొన్ని కొన్ని వీడియోల్లో కొంత అభ్యంతరకరముగా మాట్లాడుతున్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఇది నా అభిప్రాయం. కుదిరితే ఆయనతో ముఖాముఖి ఇంటర్వ్యూ కూడా తీసుకుని నాకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేస్తా. ఇలా ఇన్నింట లోపాలు మన అయ్యప్ప మాల ధారణలో చేరుతున్నాయి. అందరూ అని కాదు, కానీ చేరుతున్నాయి. వీటిని గురుస్వాములు, అయ్యప్ప భక్తులు గ్రహించాలి. లేదంటే ఈ మకిలి శాతం ఇలా పెరిగిపోయి పెరిగిపోయి నవ్వుల పాలవ్వటం ఖాయం. ఇప్పుడు రామ్ చరణ్ దర్గా సందర్శన విషయానికి వద్దాం. మాలలో ఉండి ఈ దర్గాకు వెళ్ళకూడదు అని మాట్లాడే వాళ్ళందరూ కూడా మరి ఓవర్ దర్గాకు కూడా వెళ్ళకూడదు అనే నియమాన్ని గట్టిగా చెప్పాలి. మాలలో ఉన్నంతకాలం బొట్టు చెమట ద్వారా కూడా పోకుండా కొద్దిగా పెద్ద పరిమాణంలో పెట్టుకోవాలి అని చెప్పాలి. రామ్ చరణ్ అంశం మీద ఒక వీడియో ఆల్రెడీ చేశాం. మరో వీడియో కూడా కాస్త వివరంగా దీని తరువాత చేస్తాను. నా ఆవేదన మీకు అర్థమైంది అని భావిస్తూ, ఎవరిని నొప్పించాలని కాదు అని మీరు గ్రహించాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.